రైతు బజార్లలో తగ్గించిన ధరలకు కందిపప్పు, బియ్యం గురువారం నుంచి ప్రత్యేక కౌంటర్ల ద్వారా విక్రయాలు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు నిత్యావసరాలైన బియ్యము, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యం ధరను తగ్గించి గురువారం నుంచి రైతు బజార్లో విక్రయిస్తారని రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించారు. ఇక విజయవాడలోని సివిల్ సప్లైస్ కమిషనర్ కార్యాలయంలో హోల్సేల్ వర్తకులు, మిల్లర్లు, సరఫరాదారులతో శ్రీ మనోహర్ గారు సమావేశమయ్యారు.
మీతో నేనైతే మనసుప్పి మాట్లాడదామని అనుకుంటున్నాను, మరి మీలో ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ ఏ మాత్రం ఏది దాచకుండా ఆ, కుటుంబ సభ్యులుగా మనందరం కలిసి ప్రయాణం చేసే విధంగా రేపటి రోజున మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు భాగస్వాములే. మీరే మీరు వేరే కాదు, మేము వేరే కాదు. ఆ ఆలోచన ముఖ్యంగా ఏంటంటే మేమే ఆశ్చర్య
Uh, they have agreed to come down to forty-nine rupees. Okay. And raw rice, which is fifty-two rupees forty paise, they have agreed to come down to forty-eight rupees. So this is the understanding that we...
Steel currently we are selling with forty-nine fifty currently we are selling with
But so, so reduce it to fifty paise.
yes sir.
Yes, sir. It is almost uh, same. Uh, fifty paisa, one rupee, always.
అది మీకు పెద్ద ఇది కాదు.
అంతే.
No, no, see, the idea is to keep it uniform
Yes, yes, yes. Yes, yes.
Uniform. Yes sir.
so that we don't have any gap in our communication. Uh, so that is something that we want to ensure.
Yes.
Similarly, with raw rice, uh, it is forty-eight rupees.